ఢిల్లీ లిక్కర్ పాలసీ సిబిఐ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను ఎమ్మెల్సీ కవిత వెనక్కి తీసుకున్నారు. సిబిఐ కేసులో డిఫాల్ట్ బెయిల్ కోరుతూ కవిత పిటిషన్ దాఖలు చేశారు. అయితే నిన్న విచారణకు సీనియర్ న్యాయవాది హాజరు కాలేదు. దీంతో విచారణ వాయిదా వేయాలని కవిత తరపు లాయర్ కోరారు. ఇక ఒకే కేసులో పదే పదే వాయిదాలు కోరడంపై జడ్జి అసహనం వ్యక్తం చేశారు. దాంతో పిటిషన్ కవిత తరపున న్యాయవాదులు విత్డ్రా చేసుకున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ టీవీరావు అందిస్తారు. టీవీరావు, చెప్పండి.
Yamini, good morning. Delhi liquor scams కేసులో కవిత డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ ని రద్దు చేసుకుంది, విరమించుకుంది. మరి ఈ కేసుకు సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే సిబిఐ దూకుడుగా వ్యవహరిస్తోంది. ఏదైతే సిబిఐ కోర్టులో దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్ లో పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపకుండానే దీనిలో కొన్ని అంశాలను జోడించారు. అయితే ఇదంతా తప్పులు తడకగా ఉందని బెయిల్ పిటిషన్ కోర్టులో దాఖలు చేసిన నేపథ్యంలో ఈ బెయిల్ పిటిషన్ లో దీనిపై విచారిస్తే శిక్ష పడుతుందని నిర్ధారించుకున్నటువంటి కవిత దీన్ని అయితే దీనిపై విచారణ మళ్లీ పునర్విచారణ జరపాలి అనే విధంగా కోర్టులో బెయిల్ పిటిషన్ ఏదైతే పిటిషన్ దాఖలు చేశారు. దాఖలు చేసిన నేపథ్యంలో ఈ పిటిషన్ కు సంబంధించి ఇప్పుడు ఇదే నిజమైతే గనక ఖచ్చితంగా మళ్ళీ న్యాయస్థానం మరోసారి సిబిఐని మళ్ళీ పునర్విచారణ జరపండి అని అంటే కనుక మరింత దూకుడుగా సిబిఐ వ్యవహరించే అవకాశం ఉంటుంది కాబట్టి అని భావించినటువంటి కవిత న్యాయవాదులు దీన్ని విత్డ్రా చేసుకుంటున్నట్టుగా న్యాయస్థానం ముందు అంగీకరించారు. మరి దీంతో కావేరీ బవేజా ఏదైతే స్పెషల్ న్యాయమూర్తి కావేరీ బవేజా కూడా దీనిపై సీరియస్ కూడా అయినట్టు సమాచారం. బెయిల్ పిటిషన్ వేశారు. దాదాపుగా నెల రోజుల క్రితం ఈ పిటిషన్ వేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవాల్సినంత అగత్యం ఏం ఏర్పడింది అనే విధంగా కూడా జడ్జి సీరియస్ అయినట్టుగా సమాచారం. మరైతే ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఏదైతే సిబిఐని అనవసరంగా గెలికి మరింతగా బుక్ అవ్వడమే అనేటటువంటిది భావించినటువంటి కవిత ఈ విషయంలో వెనకంజ వేసింది. వెనకంజ వేసి డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ ని వెనక్కి తీసేసుకుంది. ఇక దీనికి సంబంధించి ఇతరత్ర పరిణామాలు ఎలా ఉంటాయనే దానిపై ఇంకా వేచి చూడాల్సి ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే విచారణ దిశగా వెళ్తుంది, ఏదైతే ఇండో స్పిరిట్ దగ్గర కిక్ బ్యాక్స్ భారీగా ముడుపులు చేతికి ముట్టాయనేటువంటి ఆరోపణల మీద ఈ కేసు సీరియస్ గా ముందుకు నడుస్తుంది. అయితే దీనిలో చాలా మంది వరకు దాదాపుగా సౌత్ గ్రూప్ లో అందరూ కూడా అప్రూవర్ గా మారిపోయిన నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసు మరింత బలోపేతం అవుతుంది. ఇప్పుడు కేజ్రీవాల్ విషయం కూడా అలానే ఉంది. కేజ్రీవాల్ ని ఇరికించే లక్ష్యంతో మోదీ ప్రభుత్వం ఈ పన్నాగాలు పన్నుతుంది అనేటటువంటిది ప్రధానంగా ప్రతివాదులు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణ. Yamini.
Right, thank you.